హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మన గోవిందుడిని నిండుగా అలంకరించుకొని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. చూసారా మన గోవిందుడు ఎంత అందంగా ఉన్నాడో, ముద్దుగా ఉన్నాడు కదండి. అసలు స్వామికి గోవిందా అనే పిలుపన్నా గోవులన్నా ఎంత ఇష్టమోనండి. స్వామికి గోవిందా అని పిలిపించుకోవడం అంటే ఎంత ఇష్టమో ఒక కథ చెప్పుకుందామండి. మన శ్రీనివాసుడు అంటండి తిరుమల కొండపై నివాసం ఉంటున్నప్పుడు ఒకసారి అగస్త్యముని ఆశ్రమానికి వెళ్ళారట. ఆశ్రమంలో చాలా గోవులు ఉండటం చూసి గోవిందుడు మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, నా పేరు శ్రీనివాసుడు అని అంటారు. నేను ఈ దగ్గరలోని కొండపైనే నివసిస్తున్నాను. మీ దగ్గర చాలా గోవులు ఉన్నాయి కదా, ఆ గోవుల్లో నాకు ఒక గోవుని ఇస్తారా అని అడిగారంట. అప్పుడు స్వామితో ఆ అగస్త్యముని, మీకు గోవునివ్వటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ స్వామి, వేదం ప్రకారం చూస్తే సతీ సమేతంగా ఉన్నప్పుడే గోవుని దానం ఇవ్వాలి స్వామి అని చెప్తారంట. ఇక చేసేదేమి లేక స్వామి వెనుదిరిగి వెళ్ళిపోతారట. ఆ తర్వాత స్వామికి పద్మావతి దేవితో కళ్యాణం జరిగిన తర్వాత ఒకరోజు అమ్మవారితో కలిసి అగస్త్యముని ఆశ్రమానికి మళ్ళీ వస్తారట. కానీ ఆ సమయంలో అగస్త్యముని లేరట. శిష్యుల్ని గోవుల గురించి అడగ్గా శిష్యులేమో, మా గురువుగారు లేరు స్వామి, వారి ఆజ్ఞా అనుమతి లేకుండా మేమేమి ఇవ్వలేము కదా, గురువుగారు ఉన్నప్పుడు రండి స్వామి అని చెప్తారట. ఇక స్వామి అమ్మవారు వెనుదిరిగి వెళ్ళిపోతారట. మళ్ళా గురువుగారు వచ్చాక శిష్యులు జరిగిందంతా గురువుగారితో చెప్తారంట. అగస్త్యముని గోవుని తీసుకుని శిష్యులతో సహా శ్రీనివాసుడు వెళ్ళిన దారిలోనే వెళ్తూ ఉంటారంట. కొంత దూరంలో స్వామి కనిపిస్తారట. అప్పుడు వెంటనే అగస్త్యముని స్వామిని చూసి, స్వామి గోవు ఇందా అని అంటారంట. శిష్యులు కూడా గోవు ఇందా అని అంటారంట. అదేనండి, గోవు ఇందా అంటే గోవు ఇదిగో అని అర్థం అనమాట. అలా గోవిందా అనే నామం ఎంతో ఇష్టమైన మన స్వామి వినిపించుకోకుండా చకచకా ముందుకు వెళ్ళిపోతుంటారంట. ఇంకా ఇంకా గోవిందా గోవిందా అని పిలిపించుకోవాలని. ఇక అప్పుడు శిష్యులు ఇంకా గట్టిగా గోవిందా గోవిందా అని అరుస్తా ఉంటారంట. స్వామి తిరుమల కొండ దగ్గరికి వెళ్ళిపోగానే అదృశ్యమైపోతారంట. చూసారా, ఆ శ్రీనివాసుడు గోవిందా అని పిలిపించుకోవడం కోసం స్వయంగా కొండ దిగి వచ్చి మరి గోవిందా గోవిందా అని ఎలా పిలిపించుకున్నారు. స్వామికి గోవులన్నా గోపాలురన్నా ఎంతో మమకారం అనురాగం అండి. అలాగే గోవులన్నా కూడా చాలా ఇష్టం. అందుకే కదండి కొండపై జరిగే ఏ కైంకర్యానికైనా ఎలాంటి నైవేద్యం తయారు చేయాలన్నా గోక్షీరంతోనే చేస్తుంటారు కదా. అంతేకాదండి, మన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత మొదటి దర్శనం కూడా ఒక గోపాలునికే దక్కింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ గోపాలకుని వంశస్థులే స్వామివారి మొదటి దర్శనానికి నోచుకున్నారు. ఆ యాదవోత్తమునికి యాదవులన్నా వారు పోషించి పాలించే గోవులన్నా అంత అనురాగం ఆప్యాయత అండి. యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం. యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అండి ఇవాళ నేను విన్న చిన్న కథ, పూజ విశేషాలు. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye.